Bharateeyudu two cinema చూసొచ్చాను భయ్యా. ఈ రోజు ఉదయమే ఫస్ట్ షోకు వెళ్ళాను. నాకు బయట అంతగా హైప్ కనిపించలేదు, కానీ థియేటర్ మాత్రం ప్రేక్షకులతో నిండిపోయింది. ఇరవై ఎనిమిదేళ్ల క్రితం వచ్చి ఘన విజయం సాధించిన భారతీయుడుకు సీక్వెల్ కావడంతో మరోసారి ఆ మ్యాజిక్ను వీక్షించడానికి ప్రేక్షకులు భారీగానే వచ్చారు. ఇక సినిమా ఎలా ఉందని నన్ను అడిగితే నాకైతే నచ్చింది భయ్యా సినిమా. కాకపోతే నాకు సినిమాపై కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. ఆ కంప్లైంట్స్ ఏంటో చెప్పడానికి ముందు నాకు సినిమా ఎందుకు నచ్చిందో చెబుతాను. బేసికల్లీ నాకు మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలంటే ఇష్టం. ముఖ్యంగా అవినీతిపై పోరాటం చేసే కథతో తెరకెక్కే సినిమాలు నాకు బాగా నచ్చుతాయి. అందువల్లే నాకు bharateeyudu two నచ్చేసింది. కానీ ఈ సినిమా విషయంలో అవినీతిపై పోరాటం చేసే అంశంలోనే నాకు కంప్లైంట్స్ ఉన్నాయి. అవేంటంటే, ముందుగా ఈ సినిమా సమాజంలోని అవినీతిని, అధికారుల తప్పులను సోషల్ మీడియా ద్వారా జనాల్లోకి తీసుకెళ్లే నలుగురు యువతతో ప్రారంభమవుతుంది. అధికారులు, వ్యాపారులు చేసే తప్పుల వల్ల సాధారణ కుటుంబాలు ఎలా నష్టపోతాయనే అంశాన్ని సినిమా ఆరంభంలో బాగా చూపించారు. ఈ క్రమంలో కార్టూన్లతో చూపించిన సన్నివేశాలు కూడా ఆకట్టుకున్నాయి. ఆ తర్వాత కంబ్యాక్ ఇండియన్ హ్యాష్ ట్యాగ్ను ట్రెండ్ చేయడంతో ఎక్కడో థాయిలాండ్లో ఉన్న సేనాపతి అయిన kamal haasan ఇండియాకు వస్తాడు. కమల్ వచ్చి రాగానే అవినీతి పరులను చంపేయడం, అదే సమయంలో యువతతో కలిసి మన ఇళ్లల్లో మన పెద్దల రూపంలో ఉండే కలుపు మొక్కలను ఏరివేయడం జరుగుతుంటుంది. ఇక్కడ వరకు బాగానే ఉంటుంది. అలా మంచి ఫీలింగ్తో ఫస్ట్ హాఫ్ ముగుస్తుంది. కానీ ఆ తర్వాత ఈ పోరాటం కాస్త ఇరిటేటింగ్గా మారుతుంది. సినిమా మొత్తం ఇదే కథ నడుస్తుంటుంది. సెకండ్ హాఫ్లోనే ఇవే సన్నివేశాలు, ప్రతి సీన్లోనే ఇదే తంతు ఉంటుంది. మూడు గంటల భారీ నిడివి గల సినిమాలో మొత్తం ఇవే సన్నివేశాలు కనిపిస్తాయి. దీంతో అవినీతిపై పోరాటం చేసే సినిమాలను ఇష్టపడే నాకే ప్రతి సీన్లో ఇదే అంశం ఉందేంటని ఒకానొక దశలో అసహనం వచ్చింది. దీంతో ఈ తరహా కథలను ఇష్టపడని వాళ్లకు సినిమా నచ్చకపోవచ్చు. అలాగని నా దృష్టిలో సినిమా బాగాలేదని కాదు, బాగుంది. సాధారణ ప్రేక్షకులు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఓసారి చూసేయచ్చు. సినిమా ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ యావరేజ్గా ఉంది, మొత్తంగా పర్వాలేదు. కంప్లీట్ రివ్యూలోకి వెళ్తే సాధారణంగా ఇలాంటి సినిమాల్లో మంచి కథ, మెసేజ్ ఓరియంటెడ్, అవినీతిపై పోరాటంతో పాటు ఓ మంచి కుటుంబం, ఓ ప్రేమ కథ, కాసింత కామెడీ, ప్రధానంగా భావోద్వేగాలు, వినసొంపైన పాటలు కనిపిస్తాయి. కానీ భారతీయుడు టూలో అవినీతిపై పోరాటం తప్ప మిగతావేవి కనిపించవు. క్లైమాక్స్లో సిద్ధార్థ్ తల్లి చనిపోవడం, గోబ్యాక్ ఇండియన్ హ్యాష్ ట్యాగ్తో పాటు సేనాపతిపై అందరూ దాడి చేయడం వంటి సన్నివేశాలతో కాస్త భావోద్వేగం చూపించినా అది పూర్తి స్థాయిలో పండలేదు. దీంతో సినిమా చాలా ఫ్లాట్గా అనిపిస్తుంది. ఈ సినిమా మొదటి భాగమైన పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైన భారతీయుడు చిత్రాన్ని తీసుకుంటే అందులో పైవన్నీ ఉన్నాయి. దీంతో ఆ సినిమా ఇప్పటికీ ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు. కానీ bharateeyudu two చిత్రానికి మొదటి భాగంతో ఏమాత్రం పోలిక లేదు. ముఖ్యంగా shanker తీసుకున్న కథ, స్క్రీన్ ప్లే అవుట్డేటెడ్గా ఉంది. shanker స్థాయికి తగ్గట్టుగానే చిత్రీకరణ భారీ స్థాయిలో ఉన్నప్పటికీ కథలో పసలేదు. ప్రస్తుతం ట్రెండ్కు తగ్గట్టుగా కాకుండా పంతొమ్మిది వందల తొంభైల నాటి కథనే చెప్పాడనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే భారతీయుడు మొదటి భాగంలోని కథే ఇందులోనూ ఉంది. దీంతో కొత్తదనం ఎక్కడా కనిపించదు. దీంతో రెగ్యులర్ రొటీన్ కథ, స్క్రీన్ ప్లే చూస్తున్నామనే ఫీలింగ్ కలిగింది. సినిమా ఎక్కడ కూడా ఎగ్జైటింగ్గా అనిపించదు. ఏదో టైంపాస్కు అలా సాగిపోతుంది అంతే. అయితే సినిమాలో ప్రస్తుత కాలంలో సోషల్ మీడియా యువతను ఉపయోగించి ఎలాంటి అద్భుతాలు చేయొచ్చనే అంశాలను డైరెక్టర్ shanker చక్కగా చూపించారు. అలాగే భారతీయుడిలో ప్రాచీన విద్య అయిన మర్మకళను చూపించగా ఇందులో వర్మకళను చూపించారు. వర్మకళతో తొంభై ఏండ్ల వయసులో kamal haasan చేసే పోరాటాలు ఆకట్టుకుంటాయి. తొంభై ఏండ్ల వృద్ధుడిగా కమల్ నటన ఆకట్టుకున్నప్పటికీ ఆయన మేకప్పై మరింత శ్రద్ధ పెట్టాల్సింది అనిపించింది. క్లైమాక్స్లో భారీ ఫైట్, యాక్షన్ సీన్ ఆకట్టుకుంది. shanker ఆయన స్థాయికి తగ్గట్టుగానే క్లైమాక్స్ను భారీగా చూపించారు. అయితే అసలే రొటీన్ కథ అంటే దాన్ని కూడా పూర్తి స్థాయిలో చెప్పకపోవడం నిరాశకు గురిచేస్తుంది. మూడు గంటల భారీ నిడివి ఉన్న సినిమాలో పూర్తి కథ చెప్పకపోగా మూడో పార్ట్ కోసం సీన్లను సాగదీశారు. సినిమాలో కమల్ తర్వాత సిద్ధార్థ్, ఆర్తి వారి మరో ఇద్దరు స్నేహితులు కీలక పాత్రల్లో నటించారు. కమల్ను పట్టుకునే సిబిఐ ఆఫీసర్గా బాబీ సింహ కీ రోల్ పోషించాడు. అయితే ఆయన పాత్రను బలంగా చూపించలేదు. దీంతో యాక్షన్ సన్నివేశాల్లో ఎత్తులకు పై ఎత్తుల్లో కమల్కు పోటీ లేకుండా పోయింది. జయసింహ పాత్రను కమల్కు పోటా పోటీగా చూపించి ఉంటే బాగుండేదనిపించింది. ఆ తర్వాత సముద్రఖని, వివేక్ కూడా మంచి పాత్రలు పోషించారు. ఇక రకుల్ ప్రీత్ సింగ్ పాత్రకు అంతగా ప్రాధాన్యం లేదు. సినిమాలో ఎస్జే సూర్య ఉన్నప్పటికీ ఎక్కువసేపు కనిపించలేదు. బ్రహ్మానందం పాత్ర ఎప్పుడు వచ్చిపోయిందో కూడా గుర్తుండదు. పాత్రలను సృష్టించడంలో shanker మార్కు మిస్ అయిందనే చెప్పుకోవాలి. ఇక టెక్నికల్ అంశాల విషయానికి వస్తే అనిరుద్ రవిచందర్ సంగీతం గురించి చెప్పుకోవడానికి ఏమీ లేదు. ముఖ్యంగా అనిరుద్ అందించిన పాటలు దారుణంగా ఉన్నాయి. ఫస్ట్ హాఫ్లో రెండు మూడు పాటలు వచ్చినప్పటికీ వాటి లిరిక్స్ ఏమాత్రం గుర్తుండవు. పాటలు ఏమాత్రం ఆకట్టుకోకపోవడం సినిమాకు అతిపెద్ద మైనస్. పాటలను భారీ స్థాయిలో చిత్రీకరించినప్పటికీ అందుకు తగ్గ లిరిక్స్ లేవు. పాటల డబ్బింగ్ అయితే దారుణంగా ఉంది. ఎందుకంటే మొదటి పార్టులో ఏఆర్ రెహమాన్ అందించిన పాటలు ఏ స్థాయిలో హిట్ అయ్యాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కాకపోతే అనిరుద్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. ఇక డైలాగ్స్ పర్వాలేదని చెప్పుకోవాలి. రవివర్మ సినిమాటోగ్రఫీ బాగుంది. శ్రీకర్ ప్రసాద్ తన ఎడిటింగ్కు మరింత పని చెప్పాల్సింది. నిర్మాణ విలువలు బాగున్నాయి. మొత్తంగా చూసుకుంటే bharateeyudu two చిత్రం డైరెక్టర్ shanker స్థాయికి తగ్గ సినిమా కాదని చెప్పుకోవాలి. కాకపోతే ఓసారి చూసేయచ్చు. కాబట్టి వీలు చూసుకొని ఓసారి వెళ్ళి చూసేయండి. ఇది ఫ్రెండ్స్ bharateeyudu two సినిమాపై నా అభిప్రాయం. మీరు కూడా సినిమా చూస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక ఈ రివ్యూ మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని సినిమా రివ్యూల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.